నమస్తే, S R seven T V news కి స్వాగతం. కన్నుల విందుగా కార్తీక దీపోత్సవం అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. హైదరాబాద్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో సూరారం రామ్ లీలా మైదానంలో కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూరారం కార్పొరేటర్ సురేష్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నార్స్ బి స్కూల్ వెంకటేష్, ఇంద్రసేన గుప్తా రామ్లీలా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్తీక దీపం దీపోత్సవానికి అధిక సంఖ్యలో మహిళా మనులు భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరిగింది. Reporting by S R seven T V news desk.
దగ్గర రాని మాకండి.
Next performance Tanmayi group, Raghukula Tilaka Rara.
ఈ కొద్ది క్షణాల్లో కార్తీక భోజనాలు అయితే పుల్ల పుల్లన్న గారు రెడీయా?
ఈ యొక్క భోజనాల కాడికి ఎవరైతే టేబుల్ టేబుల్ వాళ్ళంతా అలా టేబుల్ కాడికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మీ యొక్క టేబుల్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతా కి జై.
హంసే కుచోహదే కుంకుమరాగశోభే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేత మాతః మాతా మరకతశ్యామ మాతంగి మదశాలిని పుణ్యకటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని జయ మాతంగతనయే జయ నీలోత్పలజ్జుతే జయ సంగీత రసికే జయ నీలా సుఖప్రియే.
గారారా నువ్వల్లరి చేయగమాని నువ్వారగించగారారా రఘుకుల తిలకారారా నిన్నతి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నతి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక పెట్టి, నా మనసుని మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసుని మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నటి ముద్దులాడెదరా.
శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన,
దీపం జ్యో అందరు చెప్పాలండి, అందరు చెప్పాలి.
దీపం జ్యోతి పర.
ఒకటే విషయం ఏంటంటే, దీపం యొక్క మన సనాతన ధర్మము, హిందూ ధర్మం మనల్ని ఏం చెప్తుందంటే ప్రతి దాంట్లో ఒక సూత్రం నేర్పిస్తుంటుంది. ప్రతి దాంట్లో ఒక ఒక కార్యక్రమం ఉందంటే దాని వెనకాల ఒక భావం ఉంటుంది. దీపం యొక్క భావం, దీపం ఏం చేస్తుంది, దీపం వల్ల లాభం ఏంటిది, దీపం ఏ దేనికి సింబల్ అని చెప్పేసి మనం ఆలోచించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ దీపం వల్ల వచ్చే వెలుగు అని అనేది మన మనసులో నుండి రావాలా, దానికి సింబాలిక్ గా కూడా మనం ఆ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. దాంట్లో ఉన్న మన కోపము, ఎవరి మీద పగ, ఇష్టం లేకపోవడం, ఇవన్నీ అందులోనే పెట్టుకొని మనసులో పెట్టుకొని ఒకటి దేవుడికి పూజ చేస్తాను, వెయ్యి ఒత్తులు వంద ఒత్తులు అన్ని పెట్టుకుంటాను, పక్కా మధ్య మాత్రం గిచ్చికాయం పెట్టుకుంటాను, తర్వాత ఇంట్లో వాళ్ళని అమ్మ నాన్నని చూడను, అత్త మామని చూడను, మిగతా అన్ని అవన్నీ చేస్తుంటే కానీ పుణ్యం కొరకు మాత్రం ఈ నెల రోజులు రోజు ప్రొద్దున లేచి సాయంత్రం చేసి పూజ చేస్తానంటే అది కాదు. దీపం అంటే మన మనసులో వెలగాల్సిన దీపం అది. అది దానికి సింబాలిక్ గా మనం వెలిగించి చూసుకుంటాం. సో మన మనసుని కల్మషం లేకుండా, తప్పు లేకుండా దాన్ని బాగుపరుచుకోవడం కూడా దీని యొక్క వెనక ఉన్న ఉద్దేశం. దేవుడికి పూజ చేస్తున్నాం అంటే ఎందుకు, మనం మనసునంతా కూడా ఏకీకృత చేసి దేవుడి మీద మనము ఆ ధ్యానంలో పెట్టడం వల్ల మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత వల్ల మనం చేసే పనులు కూడా మంచి పనులు చేస్తాం. సో సమాజానికి మంచి పనులు, కుటుంబానికి మంచి పనులు, అన్ని ఏది చేయాలన్నా కూడా అలా మనకు ఆ సింబాలిక్ గా మనకు దీపాన్ని మనం చేస్తాం. అందుకే మన ఇంకొకటి ఈ మధ్యలో మన అందరం కూడా సామూహిక కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేసుకుంటున్నాం. దానివల్ల పరస్పరంగా
కార్తీక మాస మహోత్సవంలో భాగంగా గత దాదాపు నెల రోజులుగా రామ్లీలా మైదాన్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ప్రతిరోజు కూడా దీపోత్సవం చేసుకుంటూ, అదేవిధంగా భజన కార్యక్రమాలు చేస్తూ మన హిందూ బంధువులందరికీ కూడా ఒక ఆదర్శంగా ఈ రామ్లీలా మైదాన్ ఉత్సవ కమిటీ మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే మనందరినీ కూడా ఒక మేలుకొల్పు చేస్తూ హిందువులందరినీ కూడా ఒక తాటిపై తీసుకొస్తున్నందుకు ముందుగా రామ్లీలా మైదాన్ ఉత్సవ కమిటీ వారికి, అదేవిధంగా పెద్దలు రఘున్న గారు, మరి వెంకటేశ్వర గారు, గుప్తా గారు, మినిస్టర్ గుప్తా గారు, మనవారు సీనియర్ నాయకులు సాయి కుమార్ గారు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కార్తీక మాసం అనేది మన హిందువులకు అతి పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఏదైతే దీపారాధన చేస్తారో ఆ దీపాల యొక్క కాంతిలాగానే మన మన బ్రతుకు కూడా వెలుగుతూ మనందరి జీవితాలు కూడా వెలుగునింపుతుందని చెప్పేసి మనందరం కూడా నమ్ముతాం. అదేవిధంగా ఈరోజు మరి కోటి దీపోత్సవం లాగానే మన రామ్లీల మైదానంలో కూడా అంత బ్రహ్మాండంగా మహిళా మదర్లు.
మైదాన్ ఉత్సవ కమిటీ గత ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క కార్తీక దీపం దీపోత్సవ కార్యక్రమం చేపట్టి దీపావళి రోజు నుండి కార్తీక మాసం పూర్తయ్యేంత వరకు కూడా సుమారుగా ముప్పై రెండు రోజులుగా ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ప్రతి కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున విశేషంగా అన్నప్రసాద కార్యక్రమం, విశేష దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తుంది. దీపాలంటే కేవలం ఇంత ఆయిల్ పోసి వెలిగించడం కాదు, మన జీవన జ్యోతి మనం ఏ విధంగా నడవాలి, ఆ దీపం ఏ విధంగా వెలుగుతుందో మన జీవితాలు కూడా అదే విధంగా వెలగాలనే ఉద్దేశంతో ఈ క్రాంతిలో మన తేజస్సు కూడా ముడిపడి ఉంది. కనుక చాలా మంది పిల్లల పుట్టినరోజు జరుపుకుంటున్నారు, దీపం ఆర్పేసి జరుపుకుంటున్నారు. అది చాలా తప్పు. సినిమాలలో చూసే కావచ్చు, ఏదైనా కానీ ఒక దీపాన్ని ఆర్పడం అనేది అశుభము, మన జీవితానికి అభిశుభమైనటువంటి కాక ఇకనైనా కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లల యొక్క బర్త్డేలకు ఒక దీపం వెలిగించండి. ఇంత నూనె వేసి ఒక దీపం వెలిగించి వారి యొక్క పుట్టినరోజు జరుపుకోవాలని ఈ విధంగా తెలియజేస్తూ, ఇంతవరకు కొంతమంది మారి ఉండొచ్చు, మిగతా వాళ్ళు కూడా ఆ విధంగా అడుగులేసి హిందూ సంప్రదాయంలో ఒక దీపాన్ని ఆర్పేది లేదు. ఒక దీపాన్ని ఆర్పడం అంటే మన జీవితాన్ని ఆర్పే.
కమిటీ వారు మరి అన్ని రకాల సదుపాయాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మొట్టమొదటిగా వాళ్లకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చిన పెద్దలు బీజేపీ ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షుల గారికి, అదేవిధంగా మా నార్త్ సిటీ స్కూల్ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా మన ఇంద్రసేన గుప్తా గారికి, ఇంకా వేదిక మీద ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు మీరు ఇక్కడ జరిగిన కార్యక్రమాలు మన పక్క వాళ్ళకి చెప్పి రేపు రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇంకా పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్ని మనము బాగా చేసుకోవాలని చెప్పి కూడా జయప్రదం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, మరి నన్ను ఇక్కడ పిలిచి మాకు ఈ గౌరవాన్ని కల్పించిన కమిటీ వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.
International Society for Krishna Consciousness ISKCON నుంచి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం. మా సంస్థాపాచార్యులు భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు. సో అతను పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి న్యూయార్క్ న్యూయార్క్ నగరం అమెరికాలో పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇస్కాన్ స్థాపించారు. సో అప్పటి నుంచి ఈ భగవత్ భగవద్గీత ప్రచారణ అనేది మన భారతదేశం నుండి ప్రపంచానికి వెళ్ళింది. సో మేము ఇక్కడ ఇస్కాన్ తరపు నుంచి ఇక్కడ మన కోటి దీపోత్సవంలో ఇక్కడ భగవద్గీత వితరణ చేయడానికి వచ్చామున్నాము. సో ఇప్పుడు భగవద్గీతలో మనం ఏం నేర్చుకుంటామంటే, ఇప్పుడు అందరూ అంటుంటారు ఐదు వేల సంవత్సరాల క్రితం మనకి కృష్ణుడు భగవద్గీత అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో చెప్పి ఉన్నారు, మనకి ఇప్పుడు ఏం ఉపయోగం ఉంటుంది భగవద్గీత వల్ల అని అంటుంటారు. కానీ మన మానవ జన్మ మన మానవ జన్మ ఎంతో విలువైనది. ఎంతో కోటి జీవులలో మనకి ఒక్కసారి లభించేది మానవ జన్మ. సో మానవ జన్మ వచ్చినప్పుడు మనం ఏదైతే మనం చేయాలో అది మనం భగవద్గీత నుంచి నేర్చుకోవచ్చు. మా ప్రభుపాదులు, మా ఆచార్యులు అంటుంటారు, manual of life the Gita, the Bhagavad Gita is the manual of life. So మనం భగవద్గీత నుంచి చాలా నేర్చుకోవచ్చు. మన ఇందులో మూడు యోగాస్ ఉంటాయి, కర్మయోగ, జ్ఞానయోగ, భక్తి యోగ అని చెప్పేసి. సో ఏ యోగా మనకి ఎలా ఉపయోగపడుతుంది, ఏ యోగా చేస్తే మనకి ఏ ఫలితాలు వస్తాయి, ఈ మానవ జన్మని మనం ఎలా సహకారం చేసుకోగలుగుతాము, అసలు మనం ఎవరము, మనం ఎక్కడి నుంచి వచ్చాము, భగవంతుడికి మనకి ఏటి అనుబంధం ఏంటి, సంబంధం ఏంటి, సో దీనివల్ల మనం భగవంతుడి నుంచి ఏం కోరుకోవచ్చు, మన జీవిత ఫలం ఎలా ఆశించవచ్చు, మనం చేసే కర్మలని మనం ఎలా ఆచరించాలి, ఆ కర్మల ఫలితం మనం ఎలా తీసుకోవాలి, సో అనేది భగవద్గీతలో ఉంటుంది. సో మీరందరూ భగవద్గీతని యూటిలైజ్ చేసుకొని భక్తివేదాంత స్వామి ప్రభుపాద వారు ఇస్కాన్ స్థాపించారు పంతొమ్మిది వందల అరవై ఆరులో న్యూయార్క్లోని. సో ఇప్పుడు ప్రపంచం అంతా దగ్గర దగ్గర పదమూడు పదమూడు వందల మందిరాలు ఉన్నాయి కృష్ణ చైతన్య సంఘాన్ని. So Hare Krishna, thank you.
Hare Krishna. ఇది భగవద్గీత, మన హిందూ బంధువులందరూ చదవాల్సిన గ్రంథం. ఈ భగవద్గీత చదవడం ద్వారా మనం అనుకుంటాం భగవద్గీత అంటే ఏంటి, ఓ నియమాలు నిష్టలు ఇవన్నీ పాటించాలి, నాతోనంతా కాదు, మా ఇంట్లో అలా ఉంటుంది ఇలా ఉంటుంది, నేను హాస్టల్లో ఉంటా, ఇది కాదు. భగవద్గీత అంటే మన మాన్యువల్ ఆఫ్ లైఫ్. మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే లైక్ మన ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఏం తీసుకున్నా దాంతోపాటు ఒక మాన్యువల్ వస్తుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇనిషియల్ స్టేజ్లో దాని గురించి తెలియకపోయినా మాన్యువల్ని రిఫర్ చేసి సాల్వ్ చేస్తాం. ఇన్ the same way మనకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, like anger, depression, temptations, uncontrol mind, ఇవన్నీ ఉంటాయి. బట్ మనకు తెలీదు ఎక్కడ సొల్యూషన్ ఎక్కడ వెతకాలని. మన కాలేజ్లో నేర్పించరు, స్కూల్స్లో నేర్పించరు ఇవన్నీ. బట్ ఎక్కడ రిఫర్ చేయాలి? మన పేరెంట్స్, ఇప్పుడు మన ఫ్యూచర్, మన బ్యాక్ జనరేషన్, మన పేరెంట్స్ కావచ్చు, ఈ భగవద్గీతని ఎక్కువ ప్రమోట్ చేయలేరు. అందువల్ల మనం ఈ నాలెడ్జ్ని మిస్ అవుతున్నాం. ఇది చదివిన తర్వాత నా లోపల చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ వచ్చాయి. లైక్ నేను ఒకప్పుడు మద్యం మద్యం సేకరించేవాడిని, లైక్ నాన్ వెజ్ తీసుకునేవాడిని. ఆ, ఇప్పుడు నేను భక్తి మార్గంలోకి వచ్చాను ఆఫ్టర్ రీడింగ్ this Bhagavad Gita. ఈ భగవద్గీత నాలో చాలా మార్పులు తీసుకొచ్చాయి. ఒకప్పుడు నేను ఎంతో సమయాన్ని వే వేస్ట్ చేసేవాడిని, లైక్ మా గర్ల్స్ అని చెప్పేసి తిరగడం, ఇట్లా డ్రింకింగ్ కానీ, ఇప్పుడు మూవీస్ అని, క్లబ్స్ అని. సో ఆ ఆ సమయాన్ని ఇప్పుడు నేను ఈ భగవద్గీత వితరణలో కావచ్చు, ఇంకా ఏమంటారు ఈ భగవద్గీత వేరే వాళ్ళకి చెప్పడంలో కావచ్చు, ఇవన్నీ సేవా కార్యక్రమంలో ఉపయోగిస్తున్నాను. సో ఇప్పుడున్న ఆ, యువత చాలా టైం వేస్ట్ చేస్తుంది, లైక్ క్రికెట్ అని చెప్పేసి, మూవీస్ అని చెప్పేసి, గర్ల్స్ అని చెప్పేసి, ఇవన్నీ విషయాల్లో చాలా సమయం వేస్ట్ చేస్తుంది. ఈ ఆ, అమూల్యమైన మన గ్రంథాన్ని చదివి మన జీవితాల్ని మార్చుకుందామని మీ అందరికీ మనవి చేస్తున్నాను. Thank you. జై శ్రీరామ్.
Okay okay thank you.